Hi all, welcome to our channel. Today video వచ్చేసి బ్లౌజ్ బ్యా boat neck with back neck design అండి. మనకు ఇప్పుడు ఈ నెక్ డిజైన్ అనేది చాలా Trending ఉంది. అందుకోసమని స్పెషల్లీ బిగినర్స్ కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, అప్పుడే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఇక్కడ నేను బోట్ నెక్ బ్లౌజ్ అండి. నేను ఇక్కడ అది shoulder and arm hole seven inches తీసుకున్నాను. అండ్ చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ అండి. Thirty four size blouse, extra two inches ఖర్చు కోసం తీసుకున్నాను. మనం మామూలుగా బ్లౌజ్ అయితే ఎలా మెజర్మెంట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా చేసుకొని కట్ చేసుకున్నాను. పైన అయితే నేను బోట్ షేప్లో రావడానికి ఇక్కడ త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ డౌన్కి and three point five inches వెడల్పుకు తీసుకొని ఇలా బోట్ షేప్లో నేనైతే డ్రా చేసుకుంటున్నానండి. పైన నెక్ కట్ చేసుకోవచ్చు, నేనైతే తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు మీకు డ్రా చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నెక్ లెంత్ వచ్చేసి లెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అండి. ఇక్కడ డీప్ నెక్ కాబట్టి మనకు లెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. తీసుకొని ఇలా మళ్ళీ త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వెడల్పుతోటి ఒక బాక్స్ షేప్లో ఇలా డ్రా చేసుకోవాలి. మనకి ఇలా డ్రాప్ షేప్లో నెక్ని అయితే ఫస్ట్ అయితే ఇలా డ్రా చేసుకోవాలండి. మీకు రఫ్గా చూపిస్తున్నాను ఎలా డ్రా చేసుకోవాలి డ్రాప్ షేప్ అని కూడా బిగినర్స్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. మనకు డౌన్ పార్ట్లో ఇలా కర్వ్ తీసుకొని పైనుంచి ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేనైతే క్యాన్వాస్ పేపర్ని యూజ్ చేస్తానండి. మీకు రఫ్గా ఇలా ఈ కట్ వర్క్ డిజైన్ అని చేసి చూపిస్తున్నాను అంతే. మనకు ఎలా ఉంటుంది, ఓకే బ్యాక్ నెక్ డిజైన్ అనేది ఎలా వస్తుందో అనేది చూపించడానికి మాత్రమే. ఇక్కడ మనం కూడా సేమ్ ఇలా ఫోల్డింగ్ చేసుకొని మిగతాది కూడా ఇలా చేసుకొని మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మనకు డైరెక్ట్ లైనింగ్ వేసుకొని బ్లౌజ్ మీద స్టిచ్ చేసుకుంటే స్టిఫ్గా ఉండదండి. అందుకే నేనైతే ఈ క్యాన్వాస్ పేపర్ని యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా మనము ఒక క్యాన్వాస్ పేపర్ని తీసుకొని మనకి ఇక్కడ ఎంత లెంత్లో కావాలో చూసుకోవాలి. అంటే పైన అవసరం లేదండి, మనం పైన రౌండ్కు పైపింగ్ వేస్తాము, కింద ఈ కట్ వర్క్ మాత్రమే నేను ఈ క్యాన్వాస్ పేపర్ని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ మనకు ఎంత కావాలో చూసుకొని ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక వన్ ఇంచు ఉండేలాగా చూసుకొని మనం ఈ క్యాన్వాస్ పేపర్ని తీసుకొని మనం ఇప్పటి వరకు లైనింగ్ మీద ఎలా అయితే మనము బాక్స్ షేప్లో డ్రా చేసుకున్నామో సేమ్ అదే విధంగా డ్రా చేసుకొని ఈ నెక్ డ్రాప్ షేప్ కూడా డ్రా చేసుకోవాలి. ఇలా వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఇలా చేసుకుంటే మీకు రౌండ్ అనేది ఈజీగా వస్తుందండి.
ఇలా ఇంకా డౌన్ తీసుకోవాలంటే కొంచెం మనము కస్టమర్స్ యొక్క డీప్ బట్టి మనం ఈ రౌండ్ తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకి బ్రాడ్గా కావాలి, మాకు ఎక్కువ వెడల్పు కావాలంటే ఇలా బ్రాడ్గా తీసుకోవచ్చు, ఫోర్ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు బ్రాడ్గా. ఇక్కడ నేను three point five inches box చేసుకొని కట్ చేసుకుంటున్నాను. మనం కట్ వర్క్ కోసం మీకు ఈజీగా డ్రా చేసుకోవడానికి ఒక చిన్న వేస్ట్ పేపర్ మీద ఇలా రౌండ్గా ఒక పేపర్ అయితే నేను కట్ చేసుకొని ఆ ఫోల్డింగ్ చేసుకొని ఇలా కట్ వర్క్ డిజైన్ లాగా చేసుకోండి. మీరు కూడా ఇదే విధంగా బిగినర్స్ మనము డైరెక్ట్గా పెన్నుతోటి డ్రా చేసుకుంటే షేప్ అవుట్ అవుతుందండి. ఇలా ఒకే షేప్ తోటి మనకు అన్ని కట్ వర్క్స్ రావాలంటే ఈ విధంగా ఒక పేపర్ కట్ చేసుకొని మనకు ఎంతవరకు అయితే రౌండ్ రావాలో అంతవరకు ఇది అనేది చేసేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసేసుకొని ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా రౌండ్ చేసుకొని కట్ చేసుకోవాలండి. సేమ్ ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ అవసరం లేదండి, ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఉండాలి. తర్వాత మనం లోపలి వైపున ఇలా కట్ వర్క్ డ్రా చేసుకున్నాం కదా, అది కూడా జాగ్రత్తగా టర్నింగ్స్ దగ్గర బిగినర్స్ అయితే మీరు మెల్లిగా చిన్న స్మాల్ కత్తెర తీసుకోండి. ఈ పెద్ద కత్తెరతో అయితే ఒకేసారి కట్ అవుతుంది. నాకైతే కొంచెం అలవాటు కాబట్టి నేను పెద్ద కత్తెరతోటే కట్ చేస్తున్నాను. మీరు ఒక చిన్న స్మాల్ కత్తెర తీసుకొని దాన్ని కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉంటుంది మనకు నెక్ షేప్ అయితే మనకు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దీన్ని లైనింగ్ మీద వేసుకొని పేపర్ అనేది స్టిక్ చేసుకోవాలండి. డైరెక్ట్ వేసి కుట్టకుండా ఒక నేను కాటన్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసుకొని దాని మీద చుట్టూ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకొని మళ్ళీ నేను ఈ బ్లౌజ్ పీస్ మీద వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఒక మనకు రఫ్గా ఎంతవరకు కావాలో ఒక చుట్టూ ఒక వన్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. మీరు ఇలా పిన్స్ అయినా పెట్టుకోండి, మీరు ఐరన్ అవైలబుల్గా ఉంటే ఐరన్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా పిన్స్ పెట్టేసుకొని ఈజీగా కుట్టేసుకుంటున్నానండి టైంని బట్టి. ఇది మనకు ఆల్రెడీ స్టిఫ్నెస్ క్లాత్ కాబట్టి పెద్ద ఐరన్ అవసరం లేదు. ఒక సన్నటి జార్జెట్ ఫ్యాబ్రిక్స్కి అయితే ఖచ్చితంగా ఐరన్ చేసుకుంటే మనకు స్టిఫ్గా ఉంటుంది. ఈ విధంగా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోండి, ఎందుకంటే మనం ఈజీగా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ని అయితే సేమ్ యాజ్ it ఈజ్గా జాయిన్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా జాయిన్ చేసుకొని చుట్టూ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని అనేది కట్ చేసుకోవాలి.
ఎలాంటి ముడతలు లేకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఓకే, ఇప్పుడు నేను ఇలా ఇప్పటి వరకు తీసుకున్న ఈ క్యాన్వాస్ పేపర్ డిజైన్ని ఇలా ఫస్ట్ అయితే లోపటి వైపున ఇలా కట్ వర్క్ డిజైన్ని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇలా జాగ్రత్తగా టర్నింగ్స్ దగ్గర అయితే మనకు సూది అనేది లోపలికి పెట్టేసుకొని మనకు అది పైకి లేపుతూ మూవ్ చేయాలి. అప్పుడైతే మీకు ఈజీగా ఉంటుంది. సూదిని లోపలికి పెట్టేసిన తర్వాత ఇప్పుడు చుట్టూ ఉన్న ఈ ఖర్చు ఫ్యాబ్రిక్ని ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మీకు మంచి మంచి వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక వీడియో తీసి అప్లోడ్ చేయాలంటే ఎంత కష్టమో అది చేసే వాళ్ళకే తెలుస్తుందండి. ఏ ఒక్కరికైనా నా వీడియో ఉపయోగపడుతుందనే నేను ఈ ఇంత కష్టమైన స్టిచ్చింగ్ చేసుకుంటూ వీడియో చేస్తున్నాను. అందుకోసం మీరు కొంచెం ఒక చిన్న సపోర్ట్ అయితే కావాలండి. మీరు ఖచ్చితంగా మీరు లైక్ చేసి షేర్ చేస్తే ఇంకా నా వీడియో అనేది వ్యూస్ అయితే వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా చూసి లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ఒక్కరికైనా నా వీడియో యూజ్ కాబోతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని అయితే చేశాను. ఓకేనా, పైన అయితే ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాగా ఒక వన్ ఇంచు గ్యాప్ ఉండేలాగా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా సేమ్ మీదగా పెట్టేసుకొని ఇలా క్యాన్వాస్ పేపర్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. మెల్లిగా జాగ్రత్తగా అండి, ఈ టర్నింగ్స్ దగ్గర మనము చూసుకుంటూ సూదిని అయితే కిందికి పెట్టేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా టర్న్ చేసుకుంటూ మనమైతే స్టిచ్చింగ్ చేసుకోవాలి. మంచి మరలో పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. బ్లౌజ్ మీద పెట్టేసుకొని ఈ విధంగా రివర్స్లో కొందరైతే ఏం చేస్తారు, రివర్స్లో కుట్టుకోవాలని లైనింగ్ వైపున పెట్టేసి స్టిచ్ చేసుకుంటారు. లేదండి, ఇలాగే ఈ మీ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ క్యాన్వాస్ పేపర్ డిజైన్ పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్పెషల్లీ బిగినర్స్ కోసం అయితే నేను చెప్తున్నానండి. స్టార్టింగ్లో ఫుల్గా కన్ఫ్యూజ్ అవుతారు ఎటు సైడ్ పెట్టుకోవాలనేది. అందుకే ఈ విధంగా పెట్టేసుకొని పిన్స్ పెట్టుకొని జాగ్రత్తగా ఈ టర్నింగ్స్ దగ్గర మనం అటు ఇటు మూవ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఏ డిజైన్ అయినా ఈ కట్ వర్క్ తోటి వచ్చిన ఏ డిజైన్ అయినా మనము ఈ విధంగానే డిజైన్ షేప్ అనేది డ్రా చేసుకొని కట్ చేసుకొని మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. పెద్ద నో ప్రాబ్లము.
చూడండి, ఇప్పుడైతే ఈ సెంటర్లో ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకొని లోపలి వైపుకు మనం తీసేసుకోవాలి. ఇలా విధంగా చిన్న ఘాటు పెట్టేసుకొని జాగ్రత్తగా ఒక్క పావించు చిన్న ఒక టూ పాయింట్స్ మందం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్ ఉంచేసుకొని కట్ చేసుకోవాలండి. ఎక్కువ క్లాత్ అయితే ఉంచుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ టర్నింగ్స్ వైపు ఈజీగా టర్న్ కావు. కొంచెం చిన్నగా మనము ఆ లైన్ అనేది కట్ కాకుండా చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్స్ దగ్గర ఖచ్చితంగా ఘాటు పెట్టేసుకోవాలండి. కార్నర్స్ దగ్గర వీలైతే మిడిల్లో కూడా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకొని చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకుంటే ఈ కర్వ్ షేప్ అనేది, ఈ కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది ఫినిషింగ్. ఖచ్చితంగా ఘాట్లు అనేది పెట్టేసుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా పెట్టేసుకొని మనం ఒక రివర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, చిన్న చిన్న మళ్ళీ ఈ స్టిచ్చింగ్ వేసింది మనకు కట్ కావద్దండి. ఇలా మళ్ళీ కట్ అయితే మళ్ళీ ప్రాబ్లం, మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాలి. అందుకని అది అనేది కట్ కాకుండా చూసుకొని జాగ్రత్తగా ఇలా టర్న్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మెల్లిమెల్లిగా ఇలా అనేసుకొని టర్న్ చేసుకోవాలండి. చేసుకొని మీరు నీట్గా ఐరన్ అయితే చేస్తే మనకు ఎక్స్ట్రా స్టిచ్ కూడా అవసరం లేదు. మనకు కావాలంటే మీ విధంగా స్టిచ్ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు అండి. ఇలా నీట్గా బయటికి తీసేసి ఇలా నీట్గా ఐరన్ చేస్తే మనకి కట్ వర్క్ అలాగే ఉంటుంది. నేనైతే ఇక్కడైతే మీ విధంగా కూడా నేను స్టిచ్చింగ్ వేసాను. నీట్గా మనకు ఎటు అటు ఇటు జరగకుండా మూవ్ కాకుండా ఉంటుంది కాబట్టి వీటి మీదంగా కూడా స్టిచ్చింగ్ అయితే మన ఇష్టం అండి. అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అది కంప్లీట్గా మీ ఆప్షన్. ఇలా స్టిచ్ వేసుకుంటే ఏంటంటే నీట్గా ఉంటుంది. అటు ఇటు లైనింగ్ అనేది మనకు ఒక్కొక్కసారి బయటికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా ఉండకుండా చాలా నీట్గా ఉంటుంది. Blouse full full blouse video కావాలంటే నా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. నేను ఈ డిజైనే వీడియో లెంత్ అవుతుందని ఓన్లీ ఈ వీడియోలో డిజైన్ మాత్రమే నేను పెట్టాను. మనకు నా వీడియోస్లో చెక్ చేసుకుంటే blouse stitching videos, boat neck ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది తెలుస్తుందండి.
కంప్లీట్ వీడియో కావాలంటే ఖచ్చితంగా నా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా మనకు మొత్తం మన ఈ కట్ వర్క్స్ అనేది మనం ఫుల్గా రౌండ్ డ్రాప్ షేప్లో కూడా ఫుల్గా కట్ వర్క్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కింద రౌండ్ ఇచ్చేసి ఇలా ఈ డిజైన్ చేశానండి. ఈ విధంగా మెల్లిగా జాగ్రత్తగా మొత్తం చివరి వరకు ఇలాగే స్టిచ్చింగ్ చేసుకొని మీదంగా పైపింగ్ వేసుకుంటే మనకు నీట్గా ఫినిషింగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఓకే, మనకి నెక్ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న బాల్స్ తోటి కూడా మనం డెకరేషన్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే బ్లౌజ్ అయితే కంప్లీట్గా స్టిచ్ చేశాను.
Beautiful neck design and ఇలా పాకడ ఫ్రంట్ అండ్
ఇక్కడ నేను sleeves three by fourth sleeves పెట్టేశానండి.
hands కూడా నేను ఇలా కట్ వర్క్ చేసానండి.
ఈ స్లీవ్స్ కూడా నేను కట్ వర్క్ డిజైన్ ఇచ్చాను.
ఇలా టూ హ్యాండ్స్కి ఇలా ఇలా వచ్చేసింది.
బ్యాక్ నెక్ డిజైన్ ఉంది కాబట్టి నేను స్లీవ్స్ కూడా అదేవిధంగా సేమ్ ఇలా కట్ వర్క్ ఇచ్చేసాను.
చూడండి ఎంత బాగా వచ్చేసింది. ఇలా టూ హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ చేయించేసాను.
ముందైతే స్టార్ షేప్లో మనకు డిజైన్ ఇచ్చేసానండి పైపింగ్ వేసి.
ఇలా నెక్ అయితే మనకు కంప్లీట్గా అలా వచ్చేసింది.
బ్యాక్ అయితే ఈ విధంగా ఉంటుంది.
నెక్ నేను ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను వి షేప్లో చేశానండి.
ఫ్రంట్ వచ్చేసి ఇంకో ఈ రౌండ్ కాకుండా ఈ ఈ స్టార్ డిజైన్ అనేది నేను చేశానండి.
ఇలా వి షేప్లో చేసుకున్నాను. ఈ ఈ షేప్ ఈ షేప్ వచ్చేసి మనకు స్టార్ షేప్లో నెక్ నెక్ అయితే నెక్ పైన అయితే టాప్ చేశాను.
చూడండి, మనకు పైపింగ్ కూడా ఫినిషింగ్ ఎలా చాలా నీట్గా ఎలా వచ్చిందో.
ఇలా మనం నెక్ పెట్టేసుకుంటే మనకు హెమ్మింగ్ చేసేసుకో చాలా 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 బాగా ఉంటుందండి.
మీకు full video కావాలంటే ఖచ్చితంగా నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తానండి, దాంట్లో చూడండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా స్టార్ డీప్ నెక్ అండి, బ్యాక్ వచ్చేసి ఈ విధంగా చేశాను.
ఎంత సింపుల్గా నీట్గా
ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా నా డిజైన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఇలా వచ్చేసింది మనకు కంప్లీట్ సింపుల్గా.
అంటిల్ then బాబాయ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.